తునివలస పంచాయతీ నరసాపురం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు శరకా నాదినారాయణ, పార్టీ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను.
పార్టీ ప్రెసిడెంట్
ఈ కూటమి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు చేసుకున్నాం.
కూటమి ప్రభుత్వం వచ్చింది.
అంతకుముందు ఇరవై సంవత్సరాల క్రితం కంకర రోడ్డు వేసాం. అప్పుడు కాడి నుంచి వచ్చిన నాయకులకి అందరికీ చెబుతూ మా కల నెరవేరింది. మా కూటమి ప్రభుత్వం దయ వల్ల ఇప్పటికీ మేము సౌఖ్యంగా కల్లంకి ఇలాగ బుడ్డివలస గ్రామం వరకు వెళ్ళగలుగుతున్నాం.
రోడ్డు
అలాగే తునివలస పంచాయతీ నుంచి తారు రోడ్డు కూడా శాంక్షన్ చేయమని కోరుతున్నాం.
ఇంకా కొద్దిగా
మేము ఇక్కడ బుడ్డివలస మీదగా తాళవలస వరకును అది అయిపోతే మాకు కొద్ది కష్టాలు తొలుగుతాయి అని మేము చెప్పగలుగుతున్నాం. పంతులు గారి ఆధ్వర్యంలో తిరుగుతూ గంటా శ్రీనివాస్ గారి దగ్గరికి అందరి దగ్గరికి నాయకులు అందరి దగ్గర తిరుగుతూ సేవించి కష్టపడి ఈ రోజుకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఈ రోడ్డు చేశారు, ధన్యవాదాలు. అలాగే తారు రోడ్డు కూడా పోయింది శుభ్రంగా. ఈ కాలనీ వచ్చి శుభ్రంగా చిదిగిపోయింది. మా లింగాన్నపేట బుడ్డివలస మీదుగా లింగాన్నపేట వరకు తారు రోడ్డు చేస్తారని ఆ గంటా శ్రీనివాస్ గారికి ధన్యవాద ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా మాజీ ప్రెసిడెంట్ రాసకంఠ అప్పలనరసింహమూర్తి గారు అతని ఆధ్వర్యంలో ఈ రోడ్డు సీసీ రోడ్డు కూడా అయింది.
మూర్తి.
ఇదివరకు కూడా కంకర రోడ్డు ఇచ్చి
అదే ఈ రోడ్డు వేయడం జరుగుతుంది.
ఈ రోడ్డు అయింది. అతని దయ వల్ల మాకు కొద్దిగా పనులు కూడా అవుతున్నాయి.
కూడా
కొన్నికాడికి కూడా అతను అతన్ని పట్టుకొని మేము చేయించుకుందామని మన కూటమి నాయకులైన చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి, ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు.